ఇంత మిలిగింది ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నాక. ఇది తింటే నేను రెండు వందలు ఇస్తా అని చెప్పిన, తింటా అని చెప్పి ఛాలెంజ్ కట్టింది. చూద్దాం
తింటున్నా.
తను తింటదట, చూద్దాం మనం.
తింటా.
చూసినా ఒక స్పూన్ పెట్టాక నాకు వద్దు అన్నది.
అదే దగ్గర తినొత్తలే నాకు.
అంటే స్పూన్ తోటి తిను, తినొస్తలే నీకు.
ఇది ఇది ఇట్లా ఉంటుంది కొద్దిగా తినడా నాకు అది.
మరి కడుపు నొయ్యగల మరి పందెమేమో కానీ.
నేను వస్తేమో తీరా జున్ను తినిపిద్దాం.
ఆ.
జున్ను ఎప్పుడు తింటే మళ్ళా
ఎక్కువ అయితే తీసి పెట్టు మరి, ఏదో ఉత్తగా పరస్కం కడుతున్నావు కానీ బత్తానికి పోయి వామిటింగ్ చేద్దాం అనుకో ఇక మళ్ళా
తింటా. వామిటింగ్ రావు.
మాకే ఇబ్బంది.
వర జున్నుంది.
నా మమ్మల్ని తిడతారు ఇక, ఇద్దరిని తిడతారు.
జున్ను తింటున్నా, వామిటింగ్ రాదు.
లే లే
జున్ను రెడీ అయిందట.
రెండు వందలు సాధిస్తుంది ఇవాళ.
నాలుగు వందలు
ఏంది నేను ఇప్పుడే నేను ఇప్పుడే చెప్పిన నేను రెండు
ఈడ అక్క అక్క
అది చూపెట్టు.
వందల ముచ్చట.
ఆహా, నువ్వు రెండు వందలు, సుఖలకు రెండు వందలు ఇస్తాను.
సుకన్యక రెండు వందల ముచ్చట నా దాంట్లో ఎందుకు చెప్తున్నావు? నువ్వు చెప్పినావురా.
అయిపోతుంది.
నేను కూడా చెప్పిన.
మా డ్రాపు, నువ్వు డ్రాప్.
ఎందుకు తింటది అనుకుంటున్నావా? తింటది అనుకుంటున్నావా అది?
ఇక డ్రాప్ అయ్యిండు, ఇగో డ్రాప్ అయ్యిండు సప్పుడేక ఓ పాలు తాగుతున్నాడు జున్నా.
జున్ను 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 జున్ను.
మా సుఖీన డ్రాప్ అయింది.
మాది కూడా లేదు, మా అన్ని మిగిలిపోయినాయి.
ఇగో మొత్తం అయిపోయింది. ఇగో మిగిలింది అంతా నేను తింటా అని చెప్పి ఇగో బెట్టి పట్టి మరి తింటుంది. చూద్దాం ఎంతవరకు తింటుందో. కడుపు నిండింది అని చెప్పి ఇంతకుముందే ఇడిచిపెట్టింది. అర్ధ గంట నుంచి ఉత్తనే కూర్చుంది.
ఇప్పుడు వదిననే గ్రేట్ అయితే మన అందరికంటే.
ఇప్పుడు ఇప్పుడు మనం ఎవరం తినలే, ఇప్పుడు ఆమెనే తిన్నట్టు.
వదిననే గ్రేట్. ప్యాకెట్ మొత్తం వదిననే తిన్నది అనిపించాలి.
ఒక్క ప్యాకెట్ కాదు,
ఇంకా అన్నం మిగిలించింది కూడా ఉంది ఇంకా అలా.
ఇక నా వంతు గిన్నె తిన్నట్టే. ఇక తిను.
నేనే బా
లేవు నీళ్ళు,
నీళ్ళు నీళ్ళు లేవు, నీళ్ళు తాగొద్దు. ఇయ్యి అన్న ఇయ్యి.
నీళ్ళు అయిపోయినాయి.
డబ్బున పోతుంది అన్నట్టు.
ఈ వద్దు తీ, వేసి పెట్టి.
చాలు తీయగా మళ్ళీ రెండు వందలు పోతట్టున్నాయి.
ఏముంది, ఒక్క ముక్కనే ఉంది.
స్కాన్ చేయరా సుఖి ఆయన చేశాను.
ఏమన్నావు?
మరి వాళ్ళు మీకు తెప్పియరు.
అయిపోతుంది.
చిన్న పిల్లలకు చాలా బాగా వస్తుందని తినిపిస్తుంది అట్లుంది ఇప్పుడు.
కడుపు నొత్తది ఎందుకే రెండు వందల కోసం అది తింటే కడుపు నొత్తి వద్దు తీయగా క్యాన్సల్.
ఇటు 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 ఫ్రాంక్ అంత అయినా
ఫ్రాంక్ ఫ్రాంక్ ఫ్రాంక్
మా వదిన తిన్నదా లేదా అంతే.
ఉత్తానే ఉత్తానే నీతో తినిపిద్దాం అని చెప్పి కారణం.
అబ్బా.
కాదు కాదు, నీ మీద ఎంత ప్రేమ ప్రాంక్ చేసి తినబెట్టింది చూడండి.
ఆ.
మళ్ళీ తినబోతే కడుపు నొత్తా అని తినిపించిన మేము అంతే ఫ్రాంక్.
ఆ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎట్లంత మంచిగా తిన్నదో, ఎంత నీట్గా తిన్నది. మా అన్నది కూడా తినేసింది. మా ముగ్గురు కంటే ఇప్పుడు మా వదిననే బెస్ట్. డన్నా గిట్ల చెప్పు డన్నా.
ఇంకొంచెం కావాలా?
ఇయ్యాలే రెండు వందలు.
ఏంటిది? రెండు వందలు ఫ్రాంక్ అన్నాక రెండు వందలు ఉంటుందా?
వదిలే
ఇచ్చేయిగా
ఇగో.
ఇప్పుడు నువ్వు గెలిచినందుకు.
గెలిచినావు కదా, ఇక టూ హండ్రెడ్ అయితే ఇచ్చేస్తున్నాం.
ఏయ్
అబ్బా, ఇవి నాకే మళ్ళీ మా బావకి ఇయ్యను నేను.
ఇచ్చేసినాము, మాకైతే సంబంధం లేదు. తర్వాత అవి మాకే, అయినా కూడా మాకు సంబంధం లేదు.
నువ్వు గెలిచినందుకు మేము రెండు వందలు ఇచ్చినాం మేము.
ఏం చేస్తావు వీటితోటి? ఆగా వీటితోటి ఏం చేస్తావు ఇప్పుడే చెప్పాలి మాకు.
మీకా థమ్స్అప్ తెప్పిస్తా.
థమ్స్అప్ తెప్పించాలి, అది కూడా ప్రూఫ్
థమ్స్అపా?
ఏ సుత్తగా డ్రెస్ కొని ఇస్తుందండి.
ఉండాలి, అది కూడా ప్రూఫ్ ఉండాలి. ఓకే, థమ్స్అప్ అట.
రెండు వందలు గెలుచుకున్నా ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం లేదు బావా, కడుపు టైట్ అయింది పాటే.
చెప్పు,
కడుపు టైట్ అయిందా?
ఒరే దొరుకుతలేదు ఇక.
ఒక డ్రెస్ ఏది ఏదన్నా కొనుక్కుంటాను చెప్పు,
ఏం చేస్తావు ఆ రెండు వందలు?
షాపింగ్ చేస్తాను.
రెండు వందలతో ఏమొస్తుంది బావా?
నువ్వు రెండు వందలే కదా మరి బిట్టు కాసింది.
నెయిల్ పాలిష్, గాజులు గాజులు కొనుక్కుంటాను.
గాజులు కొనుక్కుంటా.
సరే మంచిది,
సరే, ఓకే, బాయ్.
బాయ్. ఇవి నీ రెండు వందలు కనబడతలేవు.
గాజులు, మంచి మంచి గాజులు.